వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసును నమ్ముకుని కడప లోక్సభ స్థానం నుంచి వైఎస్ షర్మిల పోటీ చేస్తున్నారన్నది అందరికీ తెలిసిన విషయమే. ఆమె కడప జిల్లా ఎన్నికల ప్రచారంలో కూడా ప్రధానంగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుని ప్రస్తావిస్తూ తనకు ఓట్లు వేయాల్సిందిగా అడిగారు. ఆమె ఒక అడుగు ముందుకు వేసి నిబంధనలు, ఎన్నికల కోడు ఇవన్నీ ఏమి పట్టించుకోకుండా అవినాష్ రెడ్డిని ఏకంగా హంతకుడు అంటూ కూడా తీర్మానించేశారు. నిజానికి ఆయన నిందితుడు మాత్రమే. దీనిపైన ఇప్పటికే కడప జిల్లా కోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. ఎన్నికలు ప్రచారంలో ఈ కేసును వాడుకోవద్దు అంటూ టీడీపీ, జనసేన, బీజేపీ నేతలతో పాటు షర్మిల, సునీత కూడా మొత్తం ఏడుగురు మందికి అయితే కడప జిల్లా కోర్టు ఆదేశించింది. ఇప్పుడు ఈసీ వైపు నుంచి కూడా వైఎస్ షర్మిలకి ఇబ్బందులు తప్పేలా లేవు. ఇప్పటికే కడప ఎన్నికల ప్రచారంలో అవినాష్ రెడ్డి పైన, జగన్మోహన్ రెడ్డి పైన ఆమె అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ వైసీపీ నేతలు ఫిర్యాదు చేశారు. వైసీపీ నేతలతో పాటు ఇదే కేసులో నిందితుడిగా ఉన్న అప్రూవర్గా మారిన dastagiri కూడా ఈసీకి ఫిర్యాదు చేశారు. dastagiri అయితే తన ఫిర్యాదులు మరింత గట్టిగా వాదించారు. వైఎస్ షర్మిల, ys sunitha పదే పదే రాజకీయాల కోసం వైఎస్ వివేకానందరెడ్డి కేసును వాడుకుంటున్నారు. తాను జైభీం పార్టీ తరఫున పులివెందుల అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తున్నాను. వీళ్ళ ప్రచారం కారణంగా తన రాజకీయ ప్రయోజనాలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు ఆ కేసుని ప్రచారం చేయకుండా అడ్డుకోండి, వీళ్ళపైన కేసులు నమోదు చేయండి అంటూ కూడా ఈసీకి dastagiri కూడా ఫిర్యాదు చేశారు. ys sunitha ఎన్నికల కోడ్ ఉందని తెలిసినప్పటికీ రాజకీయంగా ప్రభావితం చేసేందుకు పదే పదే మీడియా సమావేశాలు పెట్టి ఈ కేసు పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇస్తున్నారు. ఇదంతా ఎన్నికల కోడ్కు విరుద్ధం కాబట్టి చర్యలు తీసుకోండి అంటూ dastagiri కూడా ఫిర్యాదు చేశారు. సో వైసీపీ నేతలు dastagiri తీసుకున్న ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా స్పందించిన ఈసీ వైఎస్ షర్మిలకైతే నోటీసులు జారీ చేసింది. నలభై ఎనిమిది గంటల్లోగా చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలని ఆదేశించింది. నలభై ఎనిమిది గంటల్లో వివరణ ఇవ్వని పక్షంలో, సరైన వివరణ ఇవ్వని పక్షంలో తగిన చర్యలు తీసుకుంటామని కూడా ఈసీ ఆదేశించింది. సో మొత్తం పరిణామాలు చూస్తుంటే అటు కోర్టు వైపు నుంచి కావచ్చు, ఇప్పుడు ఈసీ వైపు నుంచి కావచ్చు, వైఎస్ వివేకానందరెడ్డి కేసును ప్రస్తావించకుండా ఎన్నికల క్యాంపెయిన్ నిర్వహించాల్సిన పరిస్థితి అయితే వైఎస్ షర్మిల చుట్టూ క్రియేట్ అవుతోంది. అదే జరిగితే ఎన్నికల్లో వైఎస్ వివేకానందరెడ్డి కేసును ప్రస్తావించే అవకాశం లేకుండా పోతే వైఎస్ షర్మిల ఒక ప్రధానమైన అంతో ఇంతో ఓట్లు తెచ్చిపెడుతుంది అనుకుంటున్న ఒక కీలకమైన అంశాన్ని చేజార్చుకున్నట్టే ఉంటుంది. ఆమె వివేకానందరెడ్డి కేసును ప్రస్తావించకుండా ఇక ప్రచారంలో ఎన్ని అంశాలు చెప్పినా కూడా అవి పెద్దగా ప్రభావం చూపే అవకాశమే ఉండదు. సో ఇప్పుడు వైఎస్ షర్మిల ఈసీకి ఎలాంటి వివరణ ఇస్తారు అనేది కూడా చూడాలి ఇప్పుడు.